Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ 3 తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, జూన్ 17, 2025. చాలినది. ఈనాటి ధ్యానాంశం చాలినది. ఈనాటి వాక్య భాగంగా కీర్తనలు 107 1 నుండి 9 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృపచూపుచున్నాను. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. ఒకసారి ఒక స్త్రీ తన ముంజేతి మీద చాలినది అన్న టాటూ వేయించుకొని ఉండడం చూశాను. ఆ టాటూ వేయించుకోవడంలో ఆమె ఉద్దేశ్యం ఏమై ఉంటుందా అని కొన్ని రోజులు ఆలోచించాను గాని తర్వాత దాని గురించి ఆలోచించలేదు. నేను రిటైర్ అయిన తర్వాత నా గుర్తింపు గురించి, నా సొంత విలువ మరియు నా జీవిత ప్రయోజనం గురించి నన్ను నేను ప్రశ్నించుకోవడం మొదలుపెట్టాను. నేను ఇంచుమించు 50 సంవత్సరాల పాటు నా వృత్తిని తెలిపే గుర్తింపును కలిగి ఉన్నాను. నేను మొదట ఒక లాయరుగాను, తర్వాత జడ్జిగాను, చివరిగా ఒక ప్రొఫెసర్గాను పనిచేశాను. కానీ నా ఉద్యోగ విరమణ తర్వాత నన్ను గూర్చి నేను ఏమని పరిచయం చేసుకోవాలో, లేక ఈ లోకానికి నేను ఏ విలువను అందించానో నాకు అర్థం కాలేదు. అప్పుడు ఆ స్త్రీ వేయించుకున్న చాలినది అన్న టాటూ గుర్తొచ్చింది. నా విలువ నేను కలిగి ఉన్న బిరుదుపైన లేక నా స్థాయిపైన ఆధారపడి లేదు. దేవుడు నా పట్ల కలిగి ఉన్న ప్రేమకు నేను సాధించిన విషయాలేవీ ఆధారం కాదని బైబిల్ చెబుతున్నది. దేవుని ప్రేమపూర్వకమైన సన్నిధియే నేను చేసిన లేక సాధించిన వాటన్నిటిలో నన్ను నడిపించింది.
నేను తగినంత విలువలేని వ్యక్తినని గాని, లేక నన్ను గూర్చి నాకు ఇబ్బందిగా అనిపించినప్పుడు గాని, నేను ఎంత బాగుగా కార్యాలు నిర్వహిస్తున్నాను అన్నదానితో నిమిత్తం లేకుండా, ప్రభువు నన్ను ప్రేమిస్తున్నాడని నాకు నేను జ్ఞాపకం చేసుకుంటాను. అవును, దేవుని ప్రేమ నాకు చాలినది. నేటి ధ్యానం: దేవుని దృష్టిలో నేను చాలిన వ్యక్తిని. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, లోక సంబంధంగా మేము సాధించిన వాటిలో మా జీవితం యొక్క ప్రయోజనమును వెతుకుతున్నప్పుడు, నీ దృష్టిలో మేము ఎప్పుడూ చాలిన వారమేనని గుర్తు చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. యేసు ప్రభు నామములో ఆమేన్. ప్రార్థనాంశం: షరతులు లేని దేవుని ప్రేమను బట్టి కృతజ్ఞత కలిగి ఉండుట కొరకు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు షెరిల్ రామ్స్టాడ్, మిన్నసోటా, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.